ఎక్కడ మొదలు పెట్టాలో తెలియదు. నా స్థాయికి, మన ఆలోచన స్థాయికి, ఏ స్థాయి గురించి మాట్లాడినా ఆ స్థాయి అన్నిటికీ కన్నా చాలా పెద్ద వ్యక్తి, ఒక పెద్ద పేరు. అలాగే దత్తాత్రేయ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇలాంటి ఒక వ్యక్తి గురించి ఇందాక మా తోటి నటులందరూ మాట్లాడినట్టు ఒక రాముడి గురించో కృష్ణ గురించో మనం ఎక్కువ మాట్లాడడం కన్నా ఎక్కువ వాళ్ళ గురించి మన మనసులో ఆలోచిస్తూ ఉంటాం. పొద్దున్న లెగిస్తే రాత్రి నుంచి ఇలాంటి వాళ్ళ గురించి మనం ఎక్కువ అనుభవించాలి తప్ప ఎక్కువ మాట్లాడకూడదు. వాళ్ళు అచీవ్మెంట్స్ని, వాళ్ళ దారుల్ని, వాళ్ళు వేసిన దారుల్ని వాటిలో నడుస్తూ వాటిని గుర్తు తెచ్చుకోవడంలో వచ్చే ఆనందం అంత ఇంతం కాదు. ప్రతిరోజు ఒక సినిమా సెట్కి వెళ్ళిన ప్రతి ఆర్టిస్ట్ నాతో సహా ఈ పేరుని గుర్తు తెచ్చుకోకుండా ఉండరు. సినిమా ఇండస్ట్రీ ఏంటి, what is the cinema industry, what is Telugu film industry అని చాటి చెప్పిన దేశాలన్నిటికీ, మన ఇతర రాష్ట్రాలందరికీ చాటి చెప్పిన ఏకైక వ్యక్తి, మనకి ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి the great legend NT Ramarao గారు. అలాంటి వ్యక్తి నడిచిన ఒక ఇండస్ట్రీ, అలాంటి వ్యక్తి పనిచేసిన ఒక ఇండస్ట్రీలో మేమందరం పనిచేస్తున్నాం అంటే దానికంటే ఒక గొప్ప గర్వంగా, గొప్ప ఫీలింగ్, అంతకన్నా గర్వంగా, దానికి మించి నాకు గర్వంగా ఫీల్ అవ్వడానికి ఇంకేమీ లేదు. పైగా నాకు ఎక్కువసారి ఆయన కలవలేదు, బట్ ఒకే ఒకసారి కలిశాను. బహుశా నాకు 5వ క్లాసు 6వ క్లాసు, నేను పురంధేశ్వరి గారి అబ్బాయి స్కేటింగ్ క్లాసెస్ చేసేవాళ్ళం. రోడ్ నెంబర్ 12 బంజారా హిల్స్లో. బహుశా మార్నింగ్ 5:30 6 o'clockకి మా స్కేటింగ్ క్లాసెస్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి రితేష్ చెప్పాడు, ఒకసారి మా తాత ఇంటికి వెళ్దామా అని. అప్పట్లో ఆయన బహుశా సీఎం అనుకుంటా. నేను అన్నాను, నాకు అసలు అంత 5th 6th క్లాస్లో అసలు సీఎంకి సెక్యూరిటీ ఉంటుంది, అది వెళ్ళగలమా లేదా అని కూడా చెప్పే అవగాహన లేదు నాకు. ఓకే అన్నాను. అలాగే స్కేటింగ్ చేసుకుంటూ పురంధేష్ గారి ఇంటి నుంచి అలా కిందకి వెళ్తే రామారావు గారి ఇల్లు ఉంది. అప్పుడు బహుశా 6, 6:10 అయి ఉంటుంది ఆ పాటికి. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి, ఆయన కలిసేసి వెళ్ళిపోదాం అంటే మార్నింగ్ మీరు అందరూ విన్నట్టే ఎప్పుడో 3:30కో ఎప్పుడో లెగిసి ఆయన ఎక్సర్సైజ్ అన్నీ ఫినిష్ చేసుకుని స్నానం చేసి అప్పుడే బ్రేక్ఫాస్ట్ కూర్చున్నారు. మొదటిసారి ఆయన అప్పుడే కలిశాను. బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఆ వయసులో కూడా ఎంతో హెల్తీగా నన్ను కూడా కూర్చోబెట్టి నాకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టారు. అలాంటి అదృష్టం కలిగిన నాకు నా లైఫ్ లాంగ్ నేను మర్చిపోయాను. Thank you Purandeswari aunty, అలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు. అండ్ అలాగే Telugu industry బ్రతికున్నంత వరకు ఈ పేరు బ్రతికుంటుంది. ఇప్పుడు మాట్లాడుతున్నాం దేశం దేశంలో తెలుగువాడి సినిమా కానీ దాన్ని కానీ గొప్పగా మాట్లాడుకుంటున్నారు, సౌత్ ఇండియన్ సినిమా చాలా బాగుందని. ఇవన్నిటికీ ముందు ఈ ఒక్క NTR గారు ఆ కాలమే మన పవర్ ఏంటో చాటి చెప్పిన రోజులు మనం మర్చిపోకూడదు, గుర్తు తెచ్చుకోవాలి. అలాంటి వ్యక్తిని మన నెక్స్ట్ జనరేషన్ కూడా గుర్తుండిపోయేలాగా ఒక చేసే ఫంక్షన్స్ ఇలాగ చాలా చాలా ముఖ్యం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జై NTR, జై బాలయ్య. ఒక తెలుగుడిని అయినందుకు చాలా గర్వంగా ఉంది. అండ్ అందులో ఈ స్టేజ్ మీద ఈరోజు ఇంతమంది మధ్యలో నిల్చొని మాట్లాడుతున్నా అంటే కూడా అది పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. అండ్ NTR గారి గురించి మాట్లాడితే కనిపించేది మనకున్న దేవుళ్ళందరి ఫోటోలు ఏంట్రా అంటే నాకు NTR గారి ఫోటోలే గుర్తొస్తాయి. So proud to be a Telugu guy. And party పెట్టిన 8 మంత్స్లో గెలిచిన గిన్నీస్ ఘనత ఉన్న మహానుభావుడైనా. And I was very small kid, I was always like looking in, అంటే పని చేయడం అనేది దూరం మాట, I'm too young for that, but చూడలేకపోయాను అనేది ఎప్పుడు ఉంటుంది. బట్ అప్పుడులో తిరుపతి నుండి కూడా సార్ని చూడడానికి చెన్నైకి బస్సులు ట్రైన్లో వెళ్ళి క్యూలు కట్టేటోళ్ళు అంటే ఇంటి దగ్గర. So I think nobody can ever see that stardom again. Thank you for sir, thank you so much sir నన్ను ఇక్కడికి పిలిచినందుకు. I think this will be one of my biggest memory in life. And జై NTR, జై బాలయ్య once again.
Very happy, first of all, very happy and proud to be on the 100th birthday of N.T. Ramarao sir. And we have got many things to say, but still, according to my knowledge, first when I was studying in school, I used to pass from Kodambakkam to T Nagar. We used to pass Habibullah Road. So Habibullah Road right was N.T. Ramarao sir's house. And every day we used to see a lot of crowds standing behind, and N.T. Ramarao sir used to come and wave. And we used to make the car to stand there for 5 minutes and see that. That was our daily routine. And after that, the bus used to come to my house, my father's house, and they used to come and visit father's house. I've seen only for two artists who come and search, because father is a Kannada actor, N.T. Ramarao sir is a Telugu actor. All the way people come from Andhra, all the way the people come from Karnataka to see the stars. That shows they are so blessed. And we used to feel that we almost, my father was his younger brother. So that friendship, and we knew only very few actors that time. N.T. Ramarao sir, Rajkumar sir, MGR sir, Sivaji Ganesan sir, Prem Nazir sir, Nageshwar Rao sir. So these were the very legendary artists we knew very well in Indian screen. Apart from that, the Dilip Saab was there, then Ashok Kumar sir, then Raj Kumar Saab. So after that, another era started. So after now, so these many stars we have, this is the remembrance of that. Otherwise, one more remembrance of N.T. Ramarao sir is during 1984, first when film festivals happened in Hyderabad, that time I had come. And my father, Dilip Kumar sir, Raj Kapoor sir, everybody was chief guest for that. And he used to receive, he received everybody from the airport. I can't believe that such a superstar, big chief minister coming like that and welcoming everybody is not an ordinary thing. There he did not behave like a CM, he behaved like a normal human being, normal actor. So that was the greatness of N.T. Ramarao sir, I can say.
నాకు ఆయనతోటి మా మోసగాళ్ళకు మోసగాడు సినిమా రిలీజ్ అప్పుడు ఆయన స్వతస్ఫూర్తితో కృష్ణ గారిని, యూనిట్ సభ్యులందరినీ అభినందించి రాసిన లెటరు ఇప్పటికీ పదిలంగా పెట్టుకున్నాను. అలాగే నందమూరి హరికృష్ణ గారి వివాహానికి నిమ్మకూరు వెళ్ళటం జరిగింది. మేమందరం 1973లో 51 సంవత్సరం అయింది. అలానే మేమందరం దేవుడు చేసిన మనుషుల షూటింగ్కి మచిలీపట్నంలో మే మాసంలోనే ఇట్లానే ఎండవేడిలో చేసాం. ఆ రోజున ఆయన బర్త్డే సందర్భంగా మే 28 మా యూనిట్ సభ్యులందరినీ నిమ్మకూరు పిలిచి మాకందరికీ ఆతిథ్యం ఇచ్చారు, పేరు పేరున పలకరించారు. ఇవన్నీ తీపి గుర్తులు కలకాలం ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆహ్వాన కమిటీకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.